ఒకరోజు పార్వతి దేవి సరదాగా శివుడి కళ్లను తన చేతులతో మూసింది. ఆ క్షణంలోనే జగమంతా చీకటితో నిండిపోయింది. సృష్టి అంతా నిలిచిపోయింది. శివుడు కోపంతో పార్వతిని భూమికి పంపాడు. ఆమె భక్తితో కాంచీపురం చేరి మట్టితో శివలింగం తయారు చేసి కఠిన తపస్సు ప్రారంభించింది. ఒకరోజు నది ఉప్పొంగి లింగాన్ని ముంచేయబోతే పార్వతి దేవి దానిని కౌగిలించుకుని తన శరీరంతో కాపాడింది. ఆమె భక్తి చూసి శివుడు ప్రత్యక్షమై ఆమెను క్షమించాడు. ఇద్దరూ మళ్లీ కలిసి దివ్య వివాహం చేసుకున్నారు కాంచీపురంలో. తర్వాత ఒక రాక్షసుడు భూమిని నాశనం చెయ్యడానికి వచ్చాడు. పార్వతి దేవి కామాక్షి రూపంలో ఆ రాక్షసునితో యుద్ధం చేసి అతన్ని సంహరించింది. ఆ తరువాత ఆమె కాంచీపురంలో స్థిరమై కామ.